నుంచి హైకోర్టు తీర్పిచ్చింది. ఏమని తీర్పిచ్చింది? In view of the common additional affidavit reflecting the stand of the government regarding honouring the agreements and incentive commitments under the two thousand fifteen and two thousand eighteen solar, wind solar and wind solar hybrid state of Andhra Pradesh policies, the writ petition stands disposed. ప్రభుత్వం చాలా క్లియర్గా ఎఫిడవిట్ దాఖలు చేసింది కాబట్టి మేము గతంలో చేసుకున్నటువంటి ఒప్పందాలన్నింటినీ మేము ఆనర్ చేస్తాం, అంగీకరిస్తాం, ముందుకు తీసుకెళ్తామని అఫిడవిట్ దాఖలు చేసినటువంటి సందర్భంలో మేము ఈ పిటిషన్స్ అన్నింటినీ కూడా క్లోజ్ చేస్తున్నాం అని చెప్పి గౌరవ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు. ఎప్పుడు ఇచ్చిందండి తీర్పు? పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై రెండు. ఎఫిడవిట్ దాఖలు చేసిన ఇమ్మీడియట్గా హైకోర్టు కూడా తీర్పు ఇవ్వటం జరిగింది. హైకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత ఇది చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్. ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యాక్సిస్ రెన్యూబుల్ ఎనర్జీ వాళ్ళతో చేసుకున్నటువంటి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ ఇదిగోండి. ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యాక్సిస్ వాళ్ళతో చేసుకున్నటువంటి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్. ఎప్పుడు డేట్ చూడొచ్చు, twenty fourth November twenty twenty two. అంటే ఎవరు చేసుకున్నారండి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ యాక్సిస్ ఎనర్జీతో? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఎప్పుడు చేసుకుంది? నవంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై రెండు. దీనిలో ఏమని రాశారు? ఈ పీపీఏలో టారిఫ్ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ అంటేనే దానిలో ఇదిగో ఈ రేటుకి ఇంత కాలానికి మేము కొనుగోలు చేస్తామని చేసుకునేటటువంటి అగ్రిమెంట్. సో దీనిలో రేటుకు సంబంధించి ఏం రాశారో చూద్దాం. ఇదిగోండి, వాళ్ళు ఏమని రాశారు? ఆర్టికల్ టూ టూ పాయింట్ టూలో the discom shall pay fixed rate of pooled cost of power purchase applicable for the year of effective date provisionally as ad hoc notional pooled cost of power purchase A P P C determined by A P E R C. The aforesaid price shall be replaced with the pooled cost of power purchase as fixed by the A P E R C applicable for the year in which the C O D has been achieved. అంటే వీళ్ళు ఏమని రాశారంటే, ఏదైతే pooled cost of power purchase ఆ సంవత్సరానికి సంబంధించి కమర్షియల్ ఆపరేటింగ్ డేట్ సిఓడి ఏదైతే ఉందో, ఎప్పుడైతే ఈ అగ్రిమెంట్కి సంబంధించి సిఓడి ఏదైతే ఉంటుందో ఆ సంవత్సరంలో ఉన్నటువంటి fixed pooled cost, fixed rate of pooled cost ఎంతైతే ఉంటుందో దాని ప్రకారం మేము యూనిట్కి చెల్లిస్తాం అని చెప్పి చాలా స్పష్టంగా వాళ్ళు చేసుకున్నటువంటి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లో మెన్షన్ చేశారు. ఇప్పుడు వీళ్ళు చేసినటువంటి పీపీఏ ప్రకారం మరి ఆ సంవత్సరానికి సంబంధించి ఫిక్స్డ్ పూల్డ్ కాస్ట్ ఎంత ఉంటుందో, ఎంత మనం ఇవ్వాల్సి ఉంటుందో చూస్తే కనుక ఇదిగోండి, A P discoms pooled cost of power purchase for the year twenty two twenty three to be also consider for twenty three twenty four. ఇది ఏపీఈఆర్సి వాళ్ళు ఇచ్చినటువంటి pooled cost pooled cost of power purchase. ఇది ఏపీఈఆర్సి వాళ్ళు డిసైడ్ చేస్తారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అదేవిధంగా ఇరవై మూడు ఇరవై నాలుగుకి వర్తించినటువంటి కాస్ట్ యూనిట్ ధర, పూల్డ్ కాస్ట్ ధర అది ఎంత అని మనం గమనించినట్లయితే ఇదిగోండి, ఐదు రూపాయల పన్నెండు పైసలు, ఐదు రూపాయల పన్నెండు పైసలు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించి వాళ్ళు చేసుకున్నటువంటి పీపీ ఏదైతే ఉందో దానిలో వాళ్ళు మెన్షన్ చేసినటువంటి క్లాజ్ ప్రకారం మనం చెల్లించాల్సినటువంటి రేట్ ఎంత? ఐదు రూపాయల పన్నెండు పైసలు. ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసుకున్నటువంటి power purchase agreement Axis renewable ఎనర్జీతో. మరి ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నవంబర్ రెండు వేల ఇరవై రెండులో యూనిట్కి ఐదు రూపాయల పన్నెండు పైసలు చొప్పున యాక్సిస్ రెన్యూబుల్ ఎనర్జీ వారితో పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ చేసుకుని ఇవాళ మేము నాలుగు రూపాయల అరవై పైసలకి మేము చేసుకున్నప్పుడు ఏ విధంగా ప్రశ్నిస్తారు? జగన్ సర్కార్ చేసుకున్న దానికంటే మేము యాభై రెండు పైసలు తగ్గించి రాష్ట్రానికి ఆదా చేస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళు ఏ రకంగా మమ్మల్ని ప్రశ్నించేటటువంటి నైతిక హక్కు వాళ్ళకు ఉంటుంది? వాళ్ళు నేను సూటిగా అడుగుతా ఉన్నా, వాళ్ళ అవినీతి బురద పత్రికని, జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి తొత్తులైనటువంటి వైసీపీ నాయకుల్ని నేను చూపించినటువంటి ఎవిడెన్స్ని మీరు కాదనగలరా? నవంబర్ రెండు వేల ఇరవై రెండులో మీరు యాక్సిస్ రెన్యూబుల్ ఎనర్జీతో పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ చేసుకున్నారా లేదా? ఐదు రూపాయల పన్నెండు పైసలు రాష్ట్రం పైన భారం పడే విధంగా యూనిట్కి మీరు ఆనాడు పీపీఏ చేసుకున్న మాట వాస్తవం కాదా? ఇవాళ నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, ప్రజలు కూడా మీ ముందు ఉంచాం ఈ ఆధారాలన్నీ, మీకు కూడా ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది. స్పష్టంగా మొన్న ఏపీఈఆర్సీ వాళ్ళు విడుదల చేసినటువంటి ఫైనల్ జడ్జ్మెంట్లో కూడా ఇదే విషయాన్ని మెన్షన్ చేశారు. ఏపీఈఆర్సీ వెబ్సైట్లో ఎవరైనా ఆ జడ్జ్మెంట్ కాపీ చూడండి, పేజ్ నెంబర్ ఫార్టీ ఫైవ్లో వాళ్ళు ఏమని రాశారు? The proposed tariff of four rupees sixty paise for these projects is lower than the rate of five rupees twelve paise originally proposed. ముందుగా ప్రపోజ్ చేసినటువంటి ఐదు రూపాయల పన్నెండు పైసల కంటే నాలుగు రూపాయల అరవై పైసలు ఇది చాలా తక్కువ, అందుకనే మేము ఈ రేటును ఆమోదిస్తున్నాం అని ఏపీఈఆర్సీ జడ్జిమెంట్ కాపీలో పేజ్ నెంబర్ నలభై ఐదులో రాశారా లేదా? మీరు ఏ రకంగా తప్పుడు రాతలు రాస్తా ఉన్నారు? మీకు దమ్ముంటే ఇది ప్రచురించండి, రేపు మీ పేపర్లో మీ ఛానల్లో చూపించండి.
మీలో ఏమాత్రం point zero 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 one percent మీలో ఇంకా ఏమాత్రం నిజాయితీ మిగిలున్నా మీరు ఈ పేజీని మీరు ప్రచురించండి. ఏపీఈఆర్సీ జడ్జిమెంట్ కాపీలో ఉన్నటువంటి పారాగ్రాఫ్ని మీరు ప్రింట్ చేయండి. నేను చూపించినటువంటి ఎవిడెన్స్ని ప్రింట్ చేయండి. అంత స్పష్టంగా ఉంటే ఇవన్నీ కూడా ఇష్టానుసారం తప్పుడు రాతలు. మేము ఐదు రూపాయల పన్నెండు పైసలతో వాళ్ళు చేసుకున్నటువంటి పీపీఏని మేము అమెండ్ చేసాం. ఇదిగోండి, ఇది మేము చేసుకున్నటువంటి పీపీఏ, అందరూ చదవచ్చు. Amendment to the power purchase agreement dated twenty four eleven twenty twenty two entered between S P D C L and Axis Renewable Energy. November ఇరవై నాలుగున చేసినటువంటి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్కి అమెండ్మెంట్ తీసుకొస్తూ మేము చేసుకున్నటువంటి పీపీఏ ఎప్పుడు చేసుకున్నాం? Twelfth of March twenty twenty five. అంటే గత ప్రభుత్వం చేసుకున్నటువంటి పీపీఏని మార్చాం, అమెండ్ చేసాం మార్చి పన్నెండు రెండు వేల ఇరవై ఐదున. ఏమైనా అమెండ్ చేసాం? ఇదిగోండి చాలా క్లియర్గా, Article two point two shall stand revised and replaced with the following. The discom shall pay a fixed price of rupees four rupees sixty paise. ఐదు రూపాయల పన్నెండు పైసల్ని అమెండ్ చేస్తూ మార్చి మళ్ళీ మేము చేసుకున్నటువంటి పీపీఏ డాక్యుమెంట్ ఇవాళ మీకు చూపిస్తా ఉన్నా. ఇది Chandrababu naidu గారు చేసినటువంటి నేరమా? ఇది తప్ప? యూనిట్కి యాభై రెండు పైసలు రాష్ట్రానికి ఆదా చేయటం Chandrababu naidu గారు ఎన్డీఏ ప్రభుత్వం చేసినటువంటి నేరమా? I'm asking a straight question. ప్రజలందరూ కూడా ఆలోచించండి, ఎంత నిస్సిగ్గుగా పచ్చి అబద్ధాలు రాస్తా ఉన్నారు. ఇది మేము చేసినటువంటి పాపం అంట. వాళ్ళు ఐదు రూపాయలు పన్నెండు పైసలు చేసుకున్నటువంటి పీపీఏని మార్చి యాభై రెండు పైసలు తగ్గించి నాలుగు రూపాయలు అరవై పైసలు చేయటం మేము చేసినటువంటి పెద్ద నేరం. దానివల్ల రాష్ట్రానికి ఏం మేలు జరిగిందో కూడా ఒక్కసారి మీరు చూడాలి, ఇది ఇంపార్టెంట్. ఇవాళ మేము తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల రాష్ట్ర ఖజానాకి రెండు వేల ఏడు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు ఆదా అవుతోంది. మీరు చూడండి, ఒరిజినల్ టారిఫ్ ఎంత? ఐదు రూపాయలు పన్నెండు పైసలు. మేము రివైజ్ చేసింది నాలుగు రూపాయలు అరవై పైసలు. యూనిట్కి యాభై రెండు పైసలు మేము తగ్గించాం. ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాలు tenure, per per annum generation two thousand ninety one million units. దాని ప్రకారం చూస్తే సంవత్సరానికి నూట ఎనిమిది పాయింట్ ఏడు ఎనిమిది కోట్లు ఆదా చేశాం.
ఏది ప్రైస్ తగ్గించి ఇరవై ఐదు సంవత్సరాలకు లెక్క కడితే రెండు వేల ఏడు వందల పంతొమ్మిది పాయింట్ నాలుగు ఐదు కోట్లు రాష్ట్ర ఖజానా పైన భారం మోపకుండా మేము తగ్గించాం. రాష్ట్ర ప్రజలపైన భారం పడకుండా రెండు వేల ఏడు వందల పంతొమ్మిది కోట్లు తగ్గించడం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పెద్ద నేరం. ఎందుకంటే ఆయనకి ఇష్టమైన పని ఏంటంటే ప్రజల నడ్డి విడిచి దోచుకోవటం. రాష్ట్రం ఎట్టబోతే మనకేంటండి, ఎన్ని లక్షల కోట్లు అప్పుంటే ఏంటి మనకేంటి, మనం మింగుతున్నామా లేదా, అదే కదా కాన్సెప్ట్. కానీ chandrababu naidu గారు ఎప్పుడూ రాష్ట్ర హితం కోసం ఆలోచిస్తారు. రాష్ట్రం పైన భారం మోపకుండా, రాష్ట్ర ఖజానా పైన భారం మోపకుండా పరిపాలన ఎలా చేయాలన్నదే chandrababu naidu గారి విజన్. అది కూటమి సర్కార్ ఎంచుకున్నటువంటి పందా. మీలాగా మింగటం మాకు రాదు, అడ్డగోలుగా దోపిడీ మాకు రాదు. ఇదిగో ఇది మాకు చేతనైంది, ఇది రాష్ట్రానికి ఆదా చేయటం, రాష్ట్ర ఖజానా పైన భారం మోపకుండా ఈ విధంగా ఆదా చేయటం మాకు తెలుసు కాబట్టే యాక్సిస్ రెన్యూబుల్ ఎనర్జీ డీల్లో కూడా ఆ రకంగా రెండు వేల ఏడు వందల పంతొమ్మిది కోట్లు మేము మిగిల్చాం రాష్ట్రానికి. అంతేకాకుండా మీరు ఒక్కసారి చూసినట్లయితే నాలుగు రూపాయల అరవై పైసలు దాని మీద కూడా కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఉన్న మార్కెట్ ధర కంటే చాలా ఎక్కువ పెట్టేశారు, చాలా అడ్డగోలుగా రేటు పెట్టేశారని చెప్పి. దానికి సంబంధించి కూడా ఇవాళ ఎఫ్డిఆర్ఈ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, firm and dispatchable renewable energy అంటే బ్యాటరీ స్టోరేజు ఇవన్నీ ఉండి, ఎవరైతే సెకీ వాళ్ళు ఎఫ్డిఆర్ఈ ప్రాజెక్ట్స్ దేనికి తీసుకొచ్చారంటే స్టోరేజ్ ఫెసిలిటీ ఉండటంతో పాటు మనకి అవసరమైనటువంటి టైం బ్లాక్స్లో, పీక్ అవర్స్లో స్పెసిఫిక్ డిమాండ్కి ఆధారంగా ఖచ్చితంగా విద్యుత్ సరఫరా చేసేటటువంటి ప్రాజెక్ట్స్ని ఎఫ్డిఆర్ఈ ప్రాజెక్ట్స్ అంటారు. ఆ ఎఫ్డిఆర్ఈ ప్రాజెక్ట్స్ ఈ మధ్యకాలంలో వాళ్ళు ఇస్తున్నటువంటి యూనిట్ రేట్ చూడండి. ఇది కూడా ఏపీఈఆర్సీ ఆర్డర్లోనే, జడ్జిమెంట్ కాపీలోనే పెట్టారు. ఇది కూడా ప్రస్తుతం మీరు చూసినట్లయితే ఈ మధ్యకాలంలో చేసుకున్నటువంటి ఒప్పందాలు ఎఫ్డిఆర్ఈ ప్రాజెక్ట్ సంబంధించి, స్టోరేజ్ ఫెసిలిటీ ఉన్నటువంటి ప్రాజెక్ట్ సంబంధించి యూనిట్కి నాలుగు రూపాయల అరవై నాలుగు పైసలు, నాలుగు రూపాయల అరవై తొమ్మిది పైసలు renew Vikram Shakti private, Hero solar వాళ్ళకి నాలుగు రూపాయల డెబ్బై రెండు పైసలు, అదేవిధంగా ఏసీఎంఈ క్లీన్ టెక్ సొల్యూషన్స్ వాళ్ళకి నాలుగు రూపాయల డెబ్బై రెండు పైసలు. ఇవన్నీ కూడా సెకీ వాళ్ళు నిర్దేశించినట్టు ఇదే విధమైనటువంటి ప్రాజెక్ట్స్కి ఇచ్చినటువంటి యూనిట్ రేట్లు చూడండి. Four sixty four, four sixty nine, four seventy two, four seventy two.
అదే విషయాన్ని ఏపీఈఆర్సీ వాళ్ళు ప్రస్తా ప్రస్తావిస్తూ from the above table it can be seen that the proposed tariff for the projects in the P P As is lower than the tariffs discovered through competitive bidding at comparable C U Fs. ఇవాళ అమల్లో ఉన్నటువంటి ఎఫ్డిఆర్ఈ ప్రాజెక్ట్స్ కంపారబుల్ సియుఎఫ్స్ ఎవరైతే ఉన్నాయో ప్రాజెక్ట్స్ వాటితో పోల్చినట్లయితే ఇది చాలా తక్కువ. Therefore the commission approves the tariff of rupees four rupees sixty paise. అంటే ప్రస్తుత మార్కెట్ ధరల కంటే మేమేదో చాలా ఎక్కువ ఇచ్చేసాం అన్నది కూడా పచ్చి అబద్ధం, పూర్తి అవాస్తవం. అది కూడా చాలా స్పష్టంగా ఏపీఈఆర్సీ జడ్జిమెంట్ కాపీలోనే దీనిలో ఉన్నటువంటి విషయాన్ని కూడా ఇవాళ రాష్ట్ర ప్రజలందరి ముందు కూడా ఉంచుతూ ఉన్నాం. అదేవిధంగా మీరు చూసినట్లయితే ఇదే జడ్జిమెంట్ కాపీలో చాలా స్పష్టంగా the objectors comparison of the proposed projects with energy storage to stand alone solar and wind projects is flawed as their technical specifications align with F D R E projects. F D R E projects have higher tariffs, four rupees sixty-four paise to four rupees eighty-nine paise, excluding additional costs like A I S T S charges and R E I A trading margins. అదేవిధంగా ఈ ఎఫ్డిఆర్ఈ ప్రాజెక్ట్స్కి ఏదైతే ఉందో మరి ఈ ఐఎస్టిఎస్ ఛార్జెస్ కూడా ఉంటాయి. ఈ ట్రాన్స్మిషన్కి సంబంధించి ఇటువంటి వాటన్నిటికి కూడా సంబంధించి ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ ప్రస్తుతం ఈ యాక్సిస్ రెన్యూబుల్ ఎనర్జీ ప్రాజెక్ట్ సంబంధించి ఉండవు. అవి కూడా మనం చాలా ఆదా చేసుకుంటున్నాం. It is more cost effective for discoms compare to F D R E tariffs. ఇది చాలా కాస్ట్ ఎఫెక్టివ్గా ఈ అగ్రిమెంట్ అంతా కూడా చేశారని చెప్పి ఏపీఈఆర్సీ జడ్జ్మెంట్ కాపీలోనే ఉన్నటువంటి విషయాన్ని కూడా మీకు చూపిస్తూ ఉన్నాం. ఈ రకంగా అసలు పీపీఏలు అకారణంగా రద్దు చేసిన దగ్గర నుంచి, మళ్ళీ యూటర్న్లు తీసుకున్న దగ్గర నుంచి, కోర్టులో ఎఫిడవిట్లు వేసి చంపలేసుకున్న దగ్గర నుంచి, వాళ్ళు చేసినటువంటి పీపీఏలో ఐదు రూపాయలు పన్నెండు పైసలు పెట్టుకున్న దగ్గర నుంచి, మేము మళ్ళీ దాన్ని మార్చి నాలుగు రూపాయలు అరవై పైసలకు మార్చి దాదాపు రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఆదా చేసిన దగ్గర నుంచి, కరెంటు మార్కెట్ రేట్స్ కంటే కూడా మేము ఐదు ఆరు పైసలు ఇంకా తక్కువకే ఫోర్ రూపీస్ సిక్స్టీ పైసకి పెట్టుకున్నటువంటి అంశం కానీ, ఇవన్నీ కూడా ఏదో గాల్లో కబుర్లు చెప్పకుండా చాలా స్పష్టంగా విత్ డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ ఇవాళ రాష్ట్ర ప్రజల ముందు ఉంచుతూ ఉన్నాం. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఇప్పటికైనా వాళ్ళు ఇంకా కూడా మొన్న ఎన్నికల్లో పదకొండు సీట్లకు కుదేసిన ఇదిగో ఈ విధంగా పచ్చి అబద్ధాలు వండి వార్చినందుకే ప్రజలు చీవాట్లు పెట్టారు. అయినా కూడా బుద్ధి మార్చుకోకుండా అదే పని చేస్తూ ఉన్నారు. రెండోది, ఇవాళ వాళ్ళ పకోడీ పేపర్లో ఇంకోటి కూడా ఏదో ఒక నాలుగు లైన్లు, వీళ్ళు కట్ అండ్ పేస్ట్ జాబ్స్ చాలా బాగా చేస్తారండి. వాళ్ళకి కావాల్సినటువంటి నాలుగు లైన్లు తీసుకుని దానికి ఏదేదో అర్థాలు, దానికి వాళ్ళకి కావాల్సినటువంటి అర్థాలు తీసేసి ఇష్టానుసారం రాస్తూ ఉంటారు. ఇది ఏపీఈఆర్సీ జడ్జిమెంట్ అండి, మే సెకండ్ ఇచ్చినటువంటి జడ్జిమెంటు. దీనిలో ఒక లైన్ ఉంటుంది, ఇదే లైన్ వాళ్ళు సాక్షి పేపర్లో ఇవాళ ఈ పార్ట్ ప్రింట్ చేసి ఏదేదో రాశారు. దీనిలో ఏమనుందంటే, A P Transco submitted its response to the commission secretary on seventeen two twenty twenty five stating that they are not in a position to balance the renewable energy intermittency or provide banking services. ఈ నాలుగు లైన్లు పికప్ చేశారండి. చేసి ఇదిగో ట్రాన్స్కో అసలు మాకు మా వల్ల కాదంది, మాకు అక్కర్లేదని చెప్పింది. They said they are not in a position, అసలు ఇది తీసుకునే పరిస్థితిలో మేము లేమని చెప్పేశారని చెప్పి ఇష్టానుసారం రాశారు. కానీ అసలు వాస్తవం ఏంటి, దేనికి ట్రాన్స్కో వారు ఈ రకంగా చెప్పారంటే, ట్రాన్స్కో దగ్గర స్టోరేజ్ ఫెసిలిటీస్ లేవు, బ్యాటరీ స్టోరేజ్ ఫెసిలిటీస్ లేవు. దానికి సంబంధించి వాళ్ళు రేజ్ చేసిన పాయింట్కి దానికి సంబంధించి ఇదిగోండి చాలా క్లియర్గా నెక్స్ట్ పేజ్ నెంబర్ ఎయిటీన్లోనే ఉంది. మళ్ళీ దీనికి సంబంధించి ఇది చూపించరు మళ్ళీ, ఎందుకంటే ఇది చూపిస్తే మళ్ళీ వాళ్ళ అబద్ధాలు ఎక్కువ కదా, అందుకని దీనిలో చాలా స్పష్టంగా ఏమని చెప్పారు, the response from A P Transco states that the facility for banking excess power will not be available. దానికి అందుకని the developer would be responsible for any additional expenses for storing excess energy. Transco వాళ్ళు వాళ్ళ దగ్గర స్టోరేజ్ ఫెసిలిటీ లేదన్నారు కాబట్టి అది డెవలపర్ బాధ్యత. The developer will be responsible for any additional expenses for storing for storage for storing excess energy అని ఎంత స్పష్టంగా డెవలపర్ మీద బాధ్యత పెడుతూ స్టోరేజ్ అంతా మీదే బాధ్యత, దాని ఖర్చు అంతా మీరే భరించాలని చెప్పి స్పష్టంగా జడ్జిమెంట్లో ఉంటే ఈ నిజాన్ని రాయరు. ఇది ప్రజలకి మనం చూపించకూడదు కదా, చూపిస్తే మీరు మాట్లాడేదానికి అర్థం ఉండదు కదా, అందుకని దీన్ని దాచిపెట్టేస్తారు, ఇది ఎక్కడా కూడా ప్రస్తావించరు. అందుకనే ఇవాళ మేము అసలు ఏముంది, దాని కంటిన్యూషన్ ఏముందనేది మేము ధైర్యంగా చూపిస్తూ ఉన్నాం ఇవాళ. కాబట్టి ఇవాళ వాళ్ళ పత్రికలో రాసింది కూడా ఎంత పచ్చి అబద్ధం దీని ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇవాళ అసలు పీక్ పీరియడ్లో నాలుగు రూపాయల అరవై పైసలు పెట్టి కొనటం ఏంటి, అదేంటి ఇదేంటి అని మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఒకసారి చూసినట్లయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వీళ్ళు ఈవినింగ్ పీక్ అవర్స్లో weighted average unit rate first క్వార్టర్లో పదకొండు రూపాయల డెబ్బై ఎనిమిది పైసలు కొన్నారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పీక్ అవర్స్లో యూనిట్ పదకొండు రూపాయల డెబ్బై ఎనిమిది పైసలు కొన్నారండి. ఇది కూడా ఏపీఈఆర్సీ డేటానే. అంటే పీక్ అవర్స్లో నాలుగు రూపాయల అరవై పైసలకి ఒప్పందం చేసుకోవటం తప్ప పదకొండు రూపాయల డెబ్బై ఎనిమిది పైసలకి కొనుగోలు చేయడం కరెక్టా? ఏది న్యాయం అండి? పదకొండు డెబ్బై ఎనిమిది న్యాయమా, నాలుగు అరవై న్యాయమా?
ఏం జగన్మోహన్ రెడ్డి గారు, ఇదిగో మీ ఘనకార్యం పదకొండు డెబ్బై ఎనిమిది. అదేవిధంగా యావరేజ్ నాలుగు క్వార్టర్లు కలిపి ఫోర్ క్వార్టర్స్ కనుక కలిపి యావరేజ్ చూస్తే తొమ్మిది రూపాయల ముప్పై పైసలు. పీక్ అవర్స్లో మీరు కొనుగోలు చేసింది యావరేజ్ యూనిట్ తొమ్మిది ముప్పై. ఇవాళ ఆ కష్టం మనకు లేకుండా నాలుగు రూపాయల అరవై పైసలు మీరు చేసుకున్నటువంటి ఐదు పన్నెండు కంటే తక్కువకి నాలుగు అరవైకి మేము ఒప్పందం చేసుకోవటం, పీక్ అవర్స్లో మనకి విద్యుత్ ఇబ్బంది లేకుండా చేసుకోవటం మేము చేసినటువంటి నేరం ఇదండి. మొత్తం యాక్సిస్ రెన్యూబుల్ ఎనర్జీకి సంబంధించి ఇవాళ దాదాపు ఇరవై రెండు డాక్యుమెంట్స్ మీ ముందు ప్రదర్శించడం జరిగింది. ఇది ఏ రకంగా ఇది మొదలైంది, ఇవాళ మేము తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల మళ్ళీ పీపీఎన్ వాళ్ళు చేసుకున్నటువంటి పీపీఎన్ మార్చి రేటు తగ్గించడం వల్ల రెండు వేల ఏడు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు రాష్ట్రానికి ఏ విధంగా ఆదా చేశాం, అదే విషయాన్ని ఏపీఈఆర్సీ వాళ్ళు కూడా ఏ రకంగా ఒప్పుకున్నారో చూపించాం. మార్కెట్ రేటు కంటే ఎఫ్డిఆర్ఈ ప్రాజెక్ట్స్కి ప్రస్తుతం అమలవుతున్నటువంటి టారిఫ్ కంటే తక్కువకి ఏ రకంగా మేము ఒప్పందం చేసుకున్నామో చూసాం. అదేవిధంగా ఇవాళ మళ్ళీ వాళ్ళు ఏదో చాలా గొప్పగా ఏదో కనిపెట్టినట్టు ఏదో నాలుగు లైన్లు తీసుకుని వాళ్ళు రాసినటువంటి పచ్చి అబద్ధాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి నిజాలు కూడా మీ ముందు ఉంచడం జరిగింది. కాబట్టి ఒకటే చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఈ పిచ్చి ప్రయత్నాలు మానుకోవయా. ఇవాళ నీ ఆత్మ ఎవరు? నీ ఆత్మ నీ తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీ ఆత్మ ఎవరు? గాలి జనార్దన్ రెడ్డి. ఆయన గారి పరిస్థితి ఏంటో చూసావు కదా, రేపు నీ పరిస్థితి కూడా అంతే నాయనా, దానికి సిద్ధంగా ఉండు. మీరందరూ జైలు మేట్స్ గతంలో కలిసి ఉన్నారు కదా, మళ్ళీ చక్కగా ఒకే జైల్లో సంతోషంగా ఉంది. కానీ రేపు లిక్కర్ స్కామ్లో కానీ శాండ్ స్కామ్లో కానీ రకరకాల కుంభకోణాల్లో మీరు మింగిందంతా ఇవాళ బయటకు వస్తుంది. కాబట్టి గాలి జనార్దన్ రెడ్డికి తోడుగా అతి త్వరలోనే నువ్వు కూడా చక్కగా ఏదో ఒక జైల్లో సెటిల్ అవుదు, కానీ దానికి సిద్ధంగా ఉండు. దాని నుంచి ఏదో జనాల్ని డైవర్ట్ చేద్దాం, అది చేద్దాం, ఇది చేద్దాం అని చెప్పి మా మీద ఏమీ లేకపోయినా బురద జల్లే కార్యక్రమాలు చేయబాకు. నువ్వు అటువంటివి చేస్తే ఇదిగో ఇదే విధంగా ఆధారాలతో సహా ప్రజల ముందుకి నిర్భయంగా వస్తాం. ఏ తప్పు చేయలేదు కాబట్టే ఇదిగో ఇన్ని డాక్యుమెంట్లు చూపించి మాట్లాడుతూ ఉన్నాం. ఏదో నిన్న మీ పకోడీ ఛానల్లో ఏదో వేసుకుంటా ఉన్నారు, వాళ్ళు బయట పెట్టిన తర్వాత ప్రభుత్వం మోగపోయిందంట, ప్రభుత్వం నోట మాట లేదంట. అరే రే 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 ఇరవై నాలుగు గంటలకే అంత సంకలు గుద్దేసుకోవాలా? మేము కొంత టైం తీసుకున్నా ఇదిగో ఇలా వస్తాం.
ఇలా వస్తాం నాయన. ఏదో అంటారు చూసారు కదా, బుల్లెట్ ఎప్పుడు పేల్చామన్నది కదా, దిగిందా లేదా అని చెప్పి. కాబట్టి మేము వస్తే ఇలాగే ఉంటుంది మీడియా ముందుకి. అందుకని ఊరికనే మమ్మల్ని గిల్లి మళ్ళీ నీకు నువ్వే చెంపలు వాయించుకునే పరిస్థితి తెచ్చుకోబాకు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా దయచేసి ఈ వాస్తవాలన్నీ గ్రహించండి. జగన్మోహన్ రెడ్డి యొక్క బుద్ధి ఏంటో మళ్ళీ ఒకసారి తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
సార్, ఏంటంటే సెకీతో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి మేము ఒప్పందం కుదుర్చుకున్నామని ఎవరో చెప్తున్నారు. మీరేమో నాలుగు రూపాయలు అరవై పైసలు అంటున్నారు.
ఇది యాక్సిస్ యాక్సిస్ రెన్యూబుల్ ఎనర్జీకి సంబంధించి ఈ సబ్జెక్ట్లో వాళ్ళు చేసింది ఏంటి, మేము చేసింది ఏంటి. వాళ్ళు ఐదు రూపాయల పన్నెండు పైసలకి ఏదైతే ఒప్పందం చేసుకున్నారో దానిని మేము తగ్గించి ఏ రకంగా రాష్ట్ర ఖజానాకు ఆదా చేశామన్నది ఇవాళ చాలా స్పష్టంగా నేను వివరించా. వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, యాక్సిస్ రెన్యూబుల్ ఎనర్జీ పెద్ద కుంభకోణం అంటా ఉన్నారు. మరి ఐదు రూపాయలు పన్నెండు పైసలకు వాళ్ళు చేసుకున్నటువంటి పీపీఏకి సమాధానం చెప్పమనండి. ఇవాళ డాక్యుమెంట్లు బయట పెట్టాం కదా, కాదని చెప్పమనండి. మేము ఐదు రూపాయలు పన్నెండు పైసలకి చేసుకోలేదు అని చెప్పమనండి. లేదు, చెప్పే పరిస్థితి ఉండదు. అదేవిధంగా వాళ్ళు లేవనెత్తున్నటువంటి అంశం మీద కూడా ఇవాళ ప్రభుత్వం అన్ని రకాలుగా పరిశీలన చేస్తూ ఉంది. గతంలో సెకీ దగ్గర నుంచి కొనుగోలు చేసినటువంటి దాని మీద కూడా అనేక లీగల్ ఆప్షన్స్ మేము పరిశీలన చేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా మా ప్రభుత్వం యొక్క ప్రయత్నం ఎప్పుడు కూడా రాష్ట్రం పైన భారం పడకుండా పరిపాలన చేయటమే మాకు తెలుసు. యాక్సిస్ రెన్యూవబుల్ ఎనర్జీ విషయంలో కూడా ఆ రకంగానే మేము వ్యవహరించాం. మిగతా ఏ అగ్రిమెంట్ విషయంగా అయినా సరే అదే రకమైనటువంటి పందాలు ముందుకెళ్తాం. ఓకే,
ఓదలాపురం తీసుకొస్తామని డైవర్ట్ చేయడానికి.
అయి ఉండొచ్చు. ఇప్పుడు ఒక లిక్కర్ స్కామ్ కానివ్వండి, ఒక ఓబులాపురం మైనింగ్స్, ఇప్పుడు వీళ్ళు ఎప్పుడు కూడా ఇదే రకమైనటువంటి స్ట్రాటజీ. ఎప్పుడైతే వాళ్ళు డిఫెన్స్లో పడిపోతారో, ఎప్పుడైతే వాళ్ళు గుక్క తిప్పుకోలేనటువంటి పరిస్థితి వస్తుందో ముందుగానే ఓ బకెట్ వేస్తారు. ఆ దీని మీద ఫోకస్ ఉండదు, దాన్ని కడుక్కుంటూ ఉంటారని చెప్పి, ఏదో ప్రజలు కూడా మన అటెన్షన్ డైవర్ట్ చేయొచ్చు అని చెప్పి. కాబట్టి మీరు అన్నది కూడా వాస్తవం. ఇప్పుడు తెలిసి వాళ్ళ జడ్జిమెంట్ వస్తుందని ముందే చెప్తారు కదా, final judgement and so and so date. కాబట్టి ఒక వారం ముందు నుంచి స్కెచ్ మొదలెడతారు. ఇప్పుడు ఒక పక్కన లిక్కర్ స్కామ్, ఇప్పుడు దానికి తోడు ఓబులాపురం కూడా యాడ్ అయితే ఏ మన పరిస్థితి ఏంట్రా బాబు అని చెప్పి ముందు నుంచే ఒక ప్రణాళిక ప్రకారం ఇటువంటి విష ప్రచారాలన్నింటి కూడా తెరలేపుతారు. అది కూడా వాళ్ళు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఆ టైమింగ్ మీరు అన్నట్టు అది కూడా ఉంటుంది.